రాజ్యసభలో జయా అమితాబ్ బచ్చన్ మరియు రాజ్యసభ చైర్మన్ ధంఖడ్ మధ్యలో ఒక తీవ్రమైన సంవాదం నెలకొంది. ఒకనొక చర్చలో చివరగా జయా అమితాబ్ బచ్చన్ మాట్లాడాల్సిన పరిస్థితుల్లో ఆమె పేరును జయా అమితాబ్ బచ్చన్ అని పిలిచారని ఆగ్రహించి ఆమె రాజ్యసభ చైర్మన్పై తీవ్ర విమర్శలు చేశారు. ఆ విమర్శలు రాజ్యసభ చైర్మన్ తిప్పికొట్టారు. దాంతో ఆగ్రహం చెందిన ప్రతిపక్ష నాయకులందరూ రాజ్యసభను వాకౌట్ చేశారు. ఇది రాజ్యసభలో జరిగిన చివరి రోజు జరిగిన ఒక సంఘటన. ఈ జయా అమితాబ్ బచ్చన్ అన్న పేరు మీద గతంలోనూ ఉభయ సభలలో చర్చ జరిగింది. ఎందుకంటే జయా బచ్చన్ తన అఫిడవిట్ను వేసేటప్పుడు అధికారిక నామంగా జయా అమితాబ్ బచ్చన్గా పేర్కొన్నారు. మంచిదే, భారతదేశంలో ఒక సాంప్రదాయం ఉంది, భర్త పేరును తన పేరుతో జోడించుకుని భారతదేశంలో చెప్తారు మహిళలు. ఇది సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ. ఇందులో పెద్దగా అగౌరవపరిచే అంశమేమీ ఉండదు. ఒక ఇద్దరు భార్యాభర్తల మధ్య ఉన్న గౌరవమైన సంబంధాన్ని ఇది సూచిస్తుంది. అయితే ఈయన మీద జయా బచ్చన్ వ్యక్తపరుస్తున్న అభిప్రాయాలు, భావాలు రాజ్యసభలో ఆమె ఏమన్నారంటే, ఈ పేరుతో నన్ను పిలవాల్సిన అవసరం లేదు, నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, ఎవరూ ఏమీ అనలేదండి, మీకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, మీరు ఒక మంచి నటుడు, మీరు రాజకీయాలలో కూడా తనదైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు, ఎదిగారు. అటువంటి పరిస్థితుల్లో మీరు చేయాల్సింది మీ అఫిడవిట్లో జయా అమితాబ్ బచ్చన్ అని కాకుండా జయా మాధురిగా ఏదైతే మీ ఒరిజినల్ పేరుందో, ఈరోజు చాలామంది మహిళలు తమ తమ రికార్డులలో భర్త పేరు, భర్త ఇంటి పేరు చేర్చుకోకుండా తమ పేరునే కొనసాగిస్తున్న ఉదంతాలు ఉన్నాయి. ఎందుకంటే లీగల్గా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి అదే పని మీరు చేసి ఉండాలి. ఎందుకు చేయలేదు? ఇది ప్రశ్నించడానికి వీల్లేదు. ప్రశ్నిస్తే మహిళలను అగౌరవపరిచారు, కించపరిచారు, ఇవన్నీ వస్తాయి. మీకు అంతగా ఆ పేరుతో ఇష్టం లేకపోతే కోర్టుకు వెళ్ళి ఒక అఫిడవిట్ ఇచ్చి నన్ను జయా మాధురిగానే పిలవండి అని కోరవచ్చు. అదే విషయాన్ని మీరు ఎన్నికల అఫిడవిట్లో పెట్టవచ్చు, ఎన్నికల నామినేషన్స్లో పెట్టవచ్చు. దాంతో రాజ్యసభకు కానీ లోక్సభకు కానీ అదే పేరు, ఏ ఏ పేరైతే మీరు అఫిడవిట్లలో అధికారికంగా పేర్కొన్నారో అదే వెళ్తుంది. అది చేయకుండా ఎన్నికల సమయంలో అమితాబ్ బచ్చన్ యొక్క పాపులారిటీని సొంతం చేసుకుని పొట్ట గడుపుకోవడానికి, ఓట్లు సాధించుకోవడానికి మాత్రం వాడుకోవాలి.
మిమ్మల్ని సంబోధించేటప్పుడు మాత్రం మిమ్మల్ని ఎలా సంబోధించాలనో మీరే చెప్పరు. జయా మాధురి అని పిలవమనండి, మళ్ళీ జయా బచ్చన్ ఎందుకు ఇక్కడ? ఇది ఒక రకంగా చూస్తే కావాలని భారతీయ కుటుంబ వ్యవస్థపై బురద చల్లడానికి చేయడం తప్ప మరొకటి కాదు. మీరు అవసరమైతే ఒక రకంగా, అనవ ఇంకొక తీరుగా, అంటే ఇంకొక చోట ఇంకో తీరుగా వ్యవహరించగలగరనే మీ ద్వంద్వ వైఖరిని ఈ మొత్తం వివాదం బయటపెడుతుంది. ఎప్పటికైనా మీరు ఎలా ఉండాలనో మీరే తెలుసుకోవాలి. ఈ రోజైనా మీరు మీ అధికారిక అఫిడవిట్లలో అధికారికంగా నేను జయా మాధురిని, జయా బచ్చన్, జయా అమితాబ్ బచ్చన్ అని నన్ను పిలువవద్దు అని పేర్కొంటే అందరూ అదే పని చేస్తారు. అది మీరు అధికారికంగా చేయనంత వరకు ఈ వివాదం మీరు కావాలని కొనసాగిస్తున్నట్లే కనిపిస్తుంది. ఇప్పటికైనా ఇటువంటి అనవసరమైన వివాదాలను కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఏ పేరు ఉంటే ఆ పేరుతో రేపు పేరు పట్టి పిలవకపోతే నన్ను తప్పుడు పేరుతో పిలిచారని కూడా మీరు ఆరోపిస్తారు. ఎందుకంటే మీ ద్వంద్వ నాలుక వైఖరికి అడ్డమే లేదు కాబట్టి, మీ నాలుక ఎలా అయినా మడత పలగదు కాబట్టి. ఇది ఒక పెద్ద ఇష్యూ అయినట్లు ఈరోజు ధన్ఖడ్ మీద వీళ్ళు ఒక అవిశ్వాస తీర్మానం, దానికి అరవై మంది మద్దతు. అసలు ఏం జరుగుతోంది? రేపు ఇదే అంశంపై రాజ్యసభలో బహిరంగంగా చర్చ జరిగితే ఈ మొత్తం వివాదం ఏదైతే ఉందో, అఫీషియల్గా ఆమె పెట్టుకున్న పేరు, దాని మీద చర్చ, ఆ రోజు రాజకీయాల కోసమే చేశారు, అమితాబ్ బచ్చన్ పాపులారిటీని చేశారు అని అనుకుంటే మీ కుటుంబ వ్యవహారమే రోడ్డు మీదకు వస్తుంది తప్ప మరొకటి కాదు. ఏది ఏమైనప్పటికీ ఈ మొత్తం వివాదం ఒక రకంగా అవాంఛనీయం. ఈ విషయాన్ని దేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు రాజ్యసభలో దీని మీద జరగబోయే చర్చలో వాస్తవాలన్నీ ఖచ్చితంగా బయటికి రాబోతున్నాయి.